హాయ్ ఫ్రెండ్స్, సిద్ధవటం కోట దగ్గర ఇప్పుడు మనం ఉన్నాము. సిద్ధవటంకు సిద్ధవటం అనే పేరు ఎలా వచ్చింది, తర్వాత ఇక్కడ సమ్మెట గురువురాజు అనే ఒక రాజు, సామంత రాజు వేస్తున్న శిక్షలు ఏమిటి, అతి క్రూరమైన శిక్షలు ఏమిటి, ఇక్కడ ఎంతమంది రాజులు పరిపాలించారు, ఈ చరి ఈ కోట చరిత్ర ఏమిటి, ఇక్కడ ఇక్కడి నుంచి ఒక తొంభై కిలోమీటర్ల మేర రహస్య మార్గం ఉందండి. ఆ రహస్య మార్గం గురించి మీకు చెప్తాను. ఆ రహస్య మార్గం ఎంత దూరం ఉంది, ఇక్కడ నుంచి జ్యోతి క్షేత్రం నుంచి జ్యోతి క్షేత్రం నుంచి నిత్యపోయే కోనకు వెళ్ళి అక్కడి వరకు రహస్య మార్గం ఉందంట. ఆ రహస్య మార్గాన్ని కూడా నేను మీకు చూపిస్తాను, ఎక్కడ స్కిప్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్. అసలు ఈ సిద్ధవటంకు సిద్ధవటం అని ఎలా పేరు వచ్చిందంటే, ఇక్కడ ఎక్కువగా సిద్ధులు నివసించేవారంట. అలాగే వటవృక్షాలు ఎక్కువగా ఉండడం వల్ల, వటవృక్షాలు అంటే మర్రి చెట్లు, వటవృక్షాలు ఎక్కువగా ఉండడం వల్ల సిద్ధవటం అనే పేరు వచ్చింది. లోపలికి వెళ్దాము. పెన్నా నది ఒడ్డున నిర్మించిన ఈ కోట దక్షిణ వైపు నది, మిగతా మూడు వైపులా లోతైన అగడతలతో శత్రువులు సులభంగా ప్రవేశించకుండా నిర్మింపబడింది. ఈ కోట ముప్పై ఎకరాల విస్తీర్ణంలో ఉంది. మనం చూస్తున్న ఈ ప్రాంతము రాజకీయ సాంస్కృతిక కార్యకలాపాలు కేంద్రంగా ఉండేదంట. ఈ ప్రాంగణము అనేక యుద్ధాలు జరిగాయి. కొన్ని వేల తలలు నేల రాలి ఇక్కడ పడ్డాయి. ఈ సిద్ధవటం కోటను మొదట పదమూడు వందల మూడవ సంవత్సరంలో విజయనగర సామ్రాజ్యానికి సామంతులైన మట్టి రాజులు నిర్మించారు. మట్టి అనంతరాజు ఈ కోటను శత్రు దుర్భేద్యమైన రాతి కోటగా పునర్నిర్మించారు. గణనీయంగా అభివృద్ధి చెందింది. కోటను పరిపాలించిన రాజులలో బాగా పేరు పొందిన రాజుల రాజులు వాళ్ళ పేర్లు చెప్తాను. మొదట మట్టి రాజులచే నిర్మించబడిన ఈ కోట తర్వాత విజయనగర సామ్రాజ్యాన్ని, తర్వాత అరవీటి వెంకటరాయల వారు, తర్వాత గోల్కొండ సుల్తానేట్ మీర్ జుమ్లా గారు, తర్వాత కడప నవాబులు, తర్వాత మైసూర్ రాజులు, తర్వాత నిజాం నవాబులు, తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీ బ్రిటిష్ వారి ఆధీనంలోకి వెళ్ళిపోయింది. ఈ కోట కట్టడం చూడడానికి చాలా ఆకర్షణీయంగా కనిపిస్తూ ఉంది.
మట్టి రాజులు విజయనగర సామ్రాజ్య సామంతులుగా పరిపాలించేవారు. అలాగే శ్రీకృష్ణదేవరాయల అల్లుడైన వరదరాజులు కూడా ఈ కోటను పరిపాలించారు. అరవీటి వెంకటపతి రాయల వారు పదహారు వందల ఐదవ సంవత్సరంలో ఊటుకూరు యుద్ధంలో విజయానికి గుర్తుగా ఈ కోటను ఎల్లమ్మరాజు గారికి బహుమతిగా ఇచ్చారు. తర్వాత మట్టిరాజుల పట్టణం తర్వాత గోల్కొండ సేనాధిపతి అయిన మీర్ జామ్లా ఈ కోటను ఆక్రమించుకున్నారు. తర్వాత కడప నవాబులు పదిహేడవ శతాబ్దంలోని ఈ కోటను కడపకు చెందిన వయానా నవాబుల ఆధీనంలోకి వచ్చింది. పద్దెనిమిది రాజవంశాలు హిందూ ముస్లిం పాలకుల కాలంలో చవిచూసిన నిదర్శనంగా నిలుస్తుంది కోట. కోట గడ్డపై ఎన్నో సమరాలు, పెల్లుబుకిన ఆవేశాలు, రోషాలు, పౌరుషాలు, రణతుర్యాలు, ప్రతిధ్వనించిన యుద్ధభేరీలు, ఎగసి పడిన ఖడ్గాలు, తెగిపడిన తలలు, విజయనాదాలు, వీర సైనికుల రక్తపుటేళ్ళు, రాచరికపు జిత్తులు, రణతంత పుటెత్తులతో గొప్పగా విరిసిల్లిన సిద్ధవటం కోట. ఈ కోట యందు రహస్య మార్గాలు ఉన్నాయనేది ఆనవాళ్ళు మీకు కొన్ని చూపిస్తాను. ఈ రహస్య మార్గం చూద్దాం. మనం ఇంకో రహస్య మార్గాన్ని చూద్దాము. ఇంకో రహస్య మార్గం కూడా మీకు చూపిస్తాను. ఇది రహస్య మార్గం. ఇక్కడ నుంచి సొరంగ మార్గం ఉండేదంట. కాకపోతే ఇప్పుడు అది బూడిపోయింది, బాగా మట్టి కప్పబడి ఉంది.
బయటికి వెళ్దాం. మీకు ఇంకో సొరంగ మార్గం, ఈ కోటలోని సొరంగ మార్గం మీకు చూపిస్తాను. నీటి ప్రవాహం ఎక్కువగా ఉండడం వల్ల ఈ సొరంగ మార్గాన్ని గేటుతో మూసివేయడం జరిగింది. ఈ సొరంగ మార్గం గుండా ఇక్కడ నుంచి జ్యోతి క్షేత్రానికి, జ్యోతి క్షేత్రం నుంచి నిత్యపూజ కోనకు దాదాపుగా తొంభై కిలోమీటర్ల మేర రహస్య మార్గం ఉండేదంట. టిప్పు సుల్తాన్ హయాంలో మైసూర్ రాజు పదిహేడు వందల డెబ్బై తొమ్మిది పదిహేడు వందల ఎనభై మధ్య మైసూర్ రాజు హైదర్ అలీ ఈ కోటను స్వాధీనం చేసుకున్నారు. తర్వాత ఈ కోటను టిప్పు సుల్తాన్ ఆధీనంలోకి వెళ్ళింది. పదిహేడు వందల తొంభై రెండు టిప్పు సుల్తాన్ నుండి ఈ కోటను నిజాం నవాబులు వశపరుచుకున్నారు. పద్దెనిమిది వందల సంవత్సరంలో బ్రిటిష్ వారు ఈ కోటను నిజాం నవాబుల నుండి స్వాధీనం చేసుకున్నారు. మరియు పద్దెనిమిది వందల ఏడు పద్దెనిమిది వందల పన్నెండు వరకు రాజధానిగా ఉపయోగించారు. కడప జిల్లా రాజధానిగా సిద్ధవటాన్ని నియమించిన తర్వాత ఇక్కడ బ్రిటిష్ వారి ఆధీనంలో ఉన్న ఈ కోటలో ఉద్యోగస్తులు, కూలీలు ఈ నదిని దాటుకొని రావడానికి చాలా కష్టం అయ్యేదట. తరచూ అలాగే జరగడంతో కడపనే రాజధానిగా నిర్మించుకోవడం జరిగింది. ఈ సిద్ధవటం కోటలోని రాజులలో అత్యంత క్రూరుడైనటువంటి సమ్మెట గురువరాజు అనే రాజు శ్రీకృష్ణ దేవరాయలు అన్నగారు అయినటువంటి శ్రీ వీర నరసింహరాయలు వారి ఆధీనంలో సామంతరాజుగా శ్రీ సమ్మెట గురువరాజు అనే రాజు ఇక్కడ పరిపాలించేవారు. ఈ రాజుగారికి ధన ఆశ ఎక్కువ. ఈ సిద్ధవటం కోటంలో నివసిస్తున్న ప్రజల మీద అధిక పన్నులు విధించేవారు. ఆ పన్నులు ఎలా ఉండేవంటే అది చాలా చిన్న విషయాలకు కూడా పన్నులు విధించేవారు. నీరు త్రాగడానికి పన్ను కట్టండి, భోజనం చేయడానికి పన్ను కట్టండి, ఇలాంటి చిన్న చిన్న విషయాలకు కూడా పన్నులు విధించేవాడు. అత్యంత క్రూరుడు. ఆ శిక్షలు ఎలా ఉండేవంటే అతి భయంకరమైన శిక్షలు విధించేవారు అన్నమాట. ఆ ప్రజలు పన్ను కట్టని సమయంలో ఆ యజమాని తన భార్యలను ఈ కోటలోకి పిలిపించి బట్టలు విప్పేసి తన స్థానాలను తన స్థానాలంటే నేను చెప్పలేని పరిస్థితి. రెండు కర్రలకు చిడతలు కట్టేవారంట. అంటే ఒకవైపు పూర్తిగా తాడు బిగించిన తర్వాత రెండో వైపు ఖాళీగా వదిలేసేవారు. రెండో వైపు తన చేతులతో పట్టుకొని తన బ్రెస్ట్ని ఆ కర్రలతో గట్టిగా నొక్కేవారంట. అది భరించలేని ఆ స్త్రీలు వెక్కి వెక్కి ఏడ్చేవారంట. అది వారు ఏదో చేసిన తప్పు కాదండి, వారు పన్ను కట్టలేదనే పన్ను కట్టలేకపోవడం వల్లనే వాళ్ళు చేసిన తప్పుగా నెపంతో వారికి ఇంత క్రూరంగా హింసించేవారంట. ఇలాంటి శిక్షలు మరి ఎన్నో విధించేవారంట. అసలు చెప్పుకోలేని శిక్షలు. ఆడవారిని లగ్నంగా పెట్టి ప్రదర్శనలు ఇచ్చేవారంట. ఈ సిద్ధవటం కోటలో ఇంత జరుగుతున్నప్పటికీ సిద్ధవటం కోటలో ఇలా జరుగుతూ ఉంటే విజయనగరపు చక్రవర్తి అయిన వీర నరసింహారాయలు ఏం చేయలేదని, అంటే అసలు ఆయన వరకు ఈ సమాచారమే లేదు. ఇంత క్రూరంగా ప్రవర్తిస్తున్నప్పుడు ఆయన ఆయనకు తెలియదు. అయితే ఏదో ఒక రోజు ఏదో ఒకటి జరుగుతుందని. అయితే ఒకరోజు ఏం జరిగింది అంటే, సంచారం చేసుకుంటూ ప్రదర్శనలు ఇస్తూ కూచిపూడి కళాకారులు అంటే వివిధ రాజ్యాలు తిరుగుతూ ఉంటారు. వారు ఆ కళాకారులు సిద్ధవటం గ్రామానికి వస్తారు. అక్కడ ప్రదర్శనిస్తున్న సమయంలో అక్కడ ఓ స్త్రీని రెండు కర్రలతో ఒత్తడం గమనిస్తూ ఓ కళాకారుడు సిద్ధవటం కోటలోని ప్రదర్శన అయిపోయిన తర్వాత వెంటనే విజయనగర సామ్రాజ్యానికి వెళ్తారు. వీర నరసింహారాయలు వారి సన్నిధిలో సిద్ధవటం కోటలోని జరిగిన సన్నివేశాన్ని కళ్ళకు కట్టినట్టు ప్రదర్శన ద్వారా వీర నరసింహారాయల వారికి చూపిస్తారు. వీర నరసింహారాయల వారు ప్రదర్శన మధ్యలో పైకి లేచి ఏం చేస్తున్నారు మీరు అని అంటారు ఆగ్రహంతో. అప్పుడు ఆ కళాకారులు ప్రదర్శన పూర్తి అయ్యే వరకు ఓపిక పట్టండి, మా పైన దయ ఉంచి అని వేడుకుంటారు. ప్రదర్శన పూర్తి అయిన తర్వాత వీర నరసింహారాయలు వారు కన్నీరు పెట్టుకుంటారు. అంటే అంత క్రూరంగా ఉండేవి సమ్మెట గురువరాజు గారి శిక్షలు. ఇది ఎక్క నాటక ప్రదర్శన పూర్తి అయిన తర్వాత ఆ కళాకారులను పిలిపించి వీర నరసింహారాయలు వారు, ఇది ఎక్కడో జరిగినది, మీరు నాకు చెప్పడానికి భయపడుతున్నారు అని అడుగుతాడు. దానికి ఆ కళాకారులు, లేదు ప్రభు, మేము మా సొంతంగా ఈ నాటకాన్ని మేము రాసుకున్నామంటారు. దానికి ఆగ్రహించిన వీర నరసింహారాయలు వారు కొంచెం కోపంగా గట్టిగా అడగడం మొదలు పెడతాడు, ఆజ్ఞ వేస్తాడు. కానీ ఆ సిద్ధవటం కోటలో జరిగింది చెప్పడానికి ఆ కళాకారులు చాలా భయపడిపోతారు. వీర నరసింహారాయలు వారు ఇంకొంత కోపంతో ఆగ్రహంగా అడగడం మొదలు పెడతాడు. దానికి భయపడిన ఆ కళాకారులు సిద్ధవటంలో కోటలో జరిగిన శిక్షల గురించి, అక్కడ జరుగుతున్న స్త్రీలను హింసించే వాటి గురించి పూర్తిగా చెప్పేస్తారు.
ఆ రాజుగారిని గౌరవించిన ఆ కళాకారులు, మీరు చెప్పింది నిజమైతే ఆ సమ్మెట గురవరాజు తల నరికి విజయనగర సామ్రాజ్యానికి ఈడ్చుకుంటూ రండి తన సేనాధిపతికి ఆజ్ఞ వేస్తాడు. వెంటనే తన సైన్యంతో బయలుదేరిన సేనాధిపతి సిద్ధవటం కోట సన్నిధికి యుద్ధం మొదలు పెడతాడు. ఆ యుద్ధ సన్నివేశంలో గురవరాజు తల తెగ నరికేసి తన గుర్రానికి కట్టుకుని విజయనగర సామ్రాజ్యాన్ని వైపు ఈడ్చుకుంటూ వెళ్తాడు. సమ్మెట గుర్రానికి కట్టుకున్న తలను అడవిలో ఈడ్చుకుంటూ వెళ్తూ విజయనగర సామ్రాజ్యం వరకు అలాగే ఈడ్చుకుంటూ వెళ్తూ వీర నరసింహరాయలు పాదాల దగ్గర తన తలను వేస్తాడు తన సేనాధిపతి. తర్వాత శ్రీకృష్ణ దేవరాయల ఆధీనంలోకి కోట రావడం జరుగుతుంది. శ్రీకృష్ణ దేవరాయల దేవరాయలు అల్లుడైన వరదరాజులను ఈ కోటకు రాజుగా నియమిస్తాడు. తర్వాత అధిక పన్నులకు గురైన ఇక్కడ ప్రాంత ప్రజలకు పూర్తిగా పన్నులే లేకుండా చేయడం జరుగుతుంది. ఇక్కడ గోపురం కనిపిస్తుంది కదా, లోపలికి వెళ్ళి చూద్దాం. లోపల అయితే ఏమీ లేదు. పదిహేడు వందల డెబ్బై తొమ్మిది పదిహేడు వందల ఎనభైలో మైసూర్ రాజు హైదర్ అలీ ఈ కోటను స్వాధీనం చేసుకోవడం జరిగింది. టిప్పు సుల్తాన్ కాలంలోనే ఈ కోటలో బిస్మిల్లా షాము దర్గా నిర్మింపబడింది. ఇక్కడ ఒక నోటీస్ బోర్డు ఉంది, బాగా గమనించగలరు. ఈ కోటలోని ప్రతి దృశ్యం మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తాను. ఇక్కడ మరో దర్గా ఉంది.